ఇప్పుడు మనకు నడిచేటువంటి పండుగ ఏంటి? దీని పేరేంటి? దసరా కదా. దసరాలో మనం ఈరోజు మూలా నక్షత్రం, ఈరోజు అమ్మవారిని సరస్వతీదేవిగా మనం ఆరాధిస్తాం. సరస్వతి అంటే అర్థమేంటి? సరస్వతి అమ్మవారంటే దేనికి సంకేతం? చదువుకే కదా. అందుకనే అమ్మవారిని సరస్వతీదేవిగా ఆరాధిస్తాం. అందుకే అమ్మవారిని మనం ప్రార్థించేటప్పుడు యా కుందేందు తుషార హారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. అమ్మవారిని మనం ప్రార్థిస్తూ, అమ్మ తెలివి నీ దగ్గర నుంచి పుట్టింది, జ్ఞానము నువ్వే, విద్య నువ్వే, మేధా సంపత్తి నువ్వే, ప్రజ్ఞ నువ్వే. బాగా గమనించండి, అన్నీ ఇవ్వగలిగేటువంటి ఏకైక రూపిణి సరస్వతీదేవి. అందుకనే మనకు ఏమేం కావాలి? మేధ కావాలి, ప్రజ్ఞ కావాలి, జ్ఞానం కావాలి. ఇవన్నింటినీ సమపాళ్లల్లో ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలో అది తెలియాల్సిన తెలివి కావాలి. అర్థమైందా? కాబట్టి మనం అమ్మవారిని ఇవన్నీ కావాలని అమ్మవారిని కోరుకుంటూ, అమ్మా నేను మంచిగా చదవడమే కాదు, నా తెలివితేటలు వృద్ధి కావాలి, నేను తెలివితో బ్రతకాలి ఈ సమాజంలో, నా తెలివితేటలతో ఈ సమాజానికి నేను మేలు చెయ్యాలి అని మనం కోరుకుంటూ అమ్మవారిని ఈరోజు ప్రార్థించి చేసేటువంటి పిల్లల పండగ ఈరోజు చాలా పెద్ద పండగ. పిల్లల పండగ చాలా పెద్ద పండగ. ఇదే సరస్వతి మనందరికీ అండగా ఉంది.